సీతారామ ప్రాజెక్టును వెంటనే పూర్తి చేసి ఖమ్మం జిల్లాలోని మూడు లక్షల ఎకరాలకు తక్షణమే నీళ్లు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ సీపీఎం అనుబంధ రైతు సంఘం ఆధ్వర్యంలో కొత్తగూడెం పాత బస్ డిపో నుండి పద్మశాలి భవన్ వరకు రైతులు ప్రదర్శన నిర్వహించారు. ప్రదర్శన తరువాత ఏర్పాటు చేసిన సదస్సులో సీపీఎం నాయకులు మాజీ MLA జూలకంటి రంగారెడ్డి పాల్గొన్నారు. సీతారామ ప్రాజెక్టును ప్రారంభించి ఇరవై ఏళ్లకు పైగా అవుతున్నా ఇంతవరకు ప్రాజెక్టును పూర్తి చేయకపోవడం పాలకుల చేతగానితనమన్నారు. ఇప్పటికైనా మూడుసార్లు ప్రాజెక్టు డిజైన్ మార్చి పేరు మార్చి కోట్ల రూపాయలు పెట్టిన ప్రభుత్వం గత డిజైన్ మాదిరిగానే జిల్లా ప్రజలకు ముందు అవకాశం ఇవ్వాలని, ఆ తరువాత బయటకు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఇక్కడ భూములు ఎండబెట్టి పక్కన జిల్లాకు ఇస్తామంటే అంతకన్నా దుర్మార్గం ఉండదని, దాన్ని తాము చూస్తూ ఊరుకోమని అన్నారు. జిల్లా రైతులకు సీతారామ ప్రాజెక్టు నీళ్లు ఇచ్చి తీరాల్సిందే అని డిమాండ్ చేశారు.
పోరాడదాం సాగునీటి సాధనకై, పోరాడదాం పోరాడదాం. జిల్లాను సస్యశ్యామలం చేసే గోదావరి నీళ్ల సాధనకై.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రైతాంగానికి సాగు నీళ్లు ఇవ్వాలి, ఇవ్వాలి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రైతాంగానికి సాగు నీళ్లు.
వ్యవహరించడం అనేది మరి జిల్లా ప్రజలకు, ఈ ప్రాంత ప్రజలకు అన్యాయం చేస్తున్నటువంటి విషయం. దీంతో పాటు ఏంటంటే రెండు మూడు రిజర్వాయర్లు కూడా తీసుకోవాలి. ఒక్క రిజర్వాయర్ కూడా పెట్టలేదు. రిజర్వాయర్లు రెండు మూడు తీసుకున్నట్టయితే నీళ్లు లేనటువంటి టైంలో ఆ రిజర్వాయర్ల నుంచి కూడా నీళ్లు తీసుకొని వాడుకోవడానికి కూడా అవకాశం ఉంటది. కాబట్టి ఈ సంవత్సరం బడ్జెట్ కూడా ఆరు వందల నుంచి ఎనిమిది వందల కోట్లు కేటాయించినట్టుగా తెలుస్తా ఉన్నది. బడ్జెట్ కేటాయిస్తారు కానీ ఆ కేటాయించిన బడ్జెట్ కూడా మరి పూర్తిగా అందించేటువంటి పరిస్థితి కనిపించడం లేదు. పేరుకే చూపిస్తున్నారు పేపర్ మీద బడ్జెట్ లో, కానీ ఏంటంటే ఆచరణలో మాత్రం నిధులు కేటాయించడం లేదు. కాబట్టి ఈ ప్రాజెక్టుకు అవసరం ఉన్నటువంటి నిధులు యుద్ధ ప్రాతిపదికన కేటాయించి ఈ జిల్లా ప్రజలు కోరుతున్నటువంటి ప్రకారంగా ఆ మొదటి ప్లాన్ కానీ రెండో ప్లాన్ ప్రకారంగానే ఈ ప్రాజెక్టును పూర్తి చేయాలి. భూసేకరణకు కావాల్సినటువంటి నిధులు కూడా కేటాయించాలి. మెయిన్ కెనాలు ఎనభై తొంభై శాతం పూర్తయిందన్నారు. దాంతో పాటు మిగతా కెనాల్స్ కానీ తర్వాత మిగతా పనులు కూడా పూర్తి చేయాలి. ఆ రకమైనటువంటి పద్ధతిలో ఈ ప్రాజెక్టుని పూర్తి చేసి ముఖ్యంగా ఈ జిల్లా రైతాంగానికి ప్రజలకు నీళ్లు అందించాలని చెప్పి ఇలా సిపిఎం పార్టీ మరి కొత్తగూడెంలో పెద్ద ఎత్తున రైతులతోటి ప్రజలతో ర్యాలీ జరిపి ఈ సదస్సు జరపడం అనేది జరుగుతుంది. ప్రభుత్వం ఇప్పటికైనా ఆలోచన చేయాలి. ఈ జిల్లా నుంచి ముగ్గురు మంత్రులు ఉన్నారు.
ముగ్గురు మంత్రులు కూడా చాలా ముఖ్యమైనటువంటి వాళ్ళే. మరి ముగ్గురు మంత్రులు ఉండి మరి ఈ ప్రాంతానికి అన్యాయం చేసి మరి ఆ రకంగా ఎక్కడికో నీళ్లు తీసుకెళ్ళాలి, నిధులు కేటాయించకపోవడం అనేది జరిగితే ఆ మంత్రులే బాధ్యత వహించాలి. కాబట్టి వాళ్ళు బాధ్యత తీసుకొని ఈ ప్రాజెక్టుని తొందరగా పూర్తి చేయాలి, అందరికీ న్యాయం చేయాలని చెప్పి సీపీఎం పార్టీగా.